వెలమ సంఘీయుల ఆధ్వర్యాన ఈ నెల 22వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు జేఎన్ రోడ్లోని చెరుకూరి కళ్యాణ మండపంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కి సన్మానం ఏర్పాటు చేశారు. వెలమ సంక్షేమ సంఘం గౌరవ సలహాదారు అల్లు బాబీ, అధ్యక్షులు కిలపర్తి శ్రీనివాస్, వెలమ యువత సంక్షేమ సంఘం అధ్యక్షుడు కొల్లి దుర్గాప్రసాద్, వెలమ ఉద్యోగి సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎనిమిరెడ్డి సత్యనారాయణ వెల్లడించారు. స్థానిక స్టేడియం రోడ్లోని అల్యూమినియం అసోసియేషన్ హాల్లో శుక్రవారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వెలమ సంఘీయులు పెద్ద ఎత్తున విచ్చేయాలని కోరారు. ఈ సందర్భంగా అల్లు బాబీ మాట్లాడుతూ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ మేయర్గా, ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీగా, ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యేగా చేశారని, ఇప్పుడు ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో విజయం సాధించారని గుర్తు చేశారు. ఎనిమిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ఆదిరెడ్డి వాసు అఖండ మెజారిటీతో గెలిచిన నేపథ్యంలో సంఘీయులంతా కలిసి ఈ సన్మాన కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. సంఘీయులంతా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. వెలమ సంక్షేమ సంఘం కార్యదర్శి సపా వెంకటరమణ, బండారు మధు, యువత కార్యదర్శి చల్ల బాలమురళి, చల్ల కేశవ్, నర్సిపల్లి హారిక తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
మీరు కూడా అందరూ ఆ రోజు ఉదయం 9:30 కల్లా మీరు అందరూ రావాలని మరీ మరీ కోరుతున్నాను. అలాగే మా ఇప్పుడు వెలమ సంఘం ప్రెసిడెంట్గా కిలపర్తి శ్రీనివాస్ గారు, నేను సెక్రటరీగా సప్రమణ గారు, అలాగే వెలమ యువత అధ్యక్షుడిగా కొల్లి దుర్గాప్రసాద్ బుజ్జి అంటారు, సెక్రటరీ చల్లా బాలమురళి గారు, అలాగే వెలమ సంక్షేమ సంఘ వెలమ ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా వేమిరెడ్డి సత్యనారాయణ గారు, సెక్రటరీ కొల్లు గోవింద్ గారు రాలేదు. అలాగే ఆరిక్ గారు, మన చల్లా కేశవ్ గారు, బండారు మధు గారు, ఇంకా మిగతా వాళ్ళందరం కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గర నుంచి చూస్తున్నాం.
వారికి కూడా ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, మా ఆదిరెడ్డి వాసు గారు అత్యధిక మెజార్టీతో రాజమండ్రి ఎమ్మెల్యేగా గెలుపొందిన శుభ సందర్భంలో వెలమ సంక్షేమ సంఘం, వెలమ యువత సంక్షేమ సంఘం, వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘం, మూడు సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో వారికి ఘన సన్మానం చేయాలని చెప్పి మా సంఘాలు నిర్ణయించాయి. ఆదిరెడ్డి వాసు గారి కుటుంబం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, మొదట ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీగా, తర్వాత వీర్రాఘవమ్మ గారు మేయర్గా, వారి కోడలు భవానీ 2014 ఎమ్మెల్యేగా, 2019లో ఎమ్మెల్యేగా, 2024లో ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యేగా గెలుపొందారు.
ఇది ఈ పరంపర కొనసాగడానికి కారణం వారి కుటుంబం మా వెలమల పట్ల ఉండే మంచి సహాయ సహకారాలు, అలాగే ప్రజాసేవ, ప్రజలకి ఏం కావాలి అది మనం నెరవేర్చాలి అన్న విధంగా ఆ కుటుంబ సభ్యులు ఉంటారు. కాబట్టి రాజమండ్రిలోని వెలమలు ఒక్కరే కాకుండా అన్ని కులాల వారు కూడా సహాయ సహకారాలు అందించి ఇన్ని పదవులు కొనసాగడానికి కారణాలు అయ్యాయి. మా కులం గురించి, మా వెలమ కులం గురించి గొప్పగా చెప్పుకోవడం కాదు కానండి, మేము మా కులంతో పాటు అన్ని కులాలకి కూడా గౌరవిస్తూ ఉంటాం, సహాయ సహకారాలు చేస్తూ ఉంటాం. మేము ఒక్కలే మా వాళ్ళకే చేసుకోవాలని ఉండదు మాకు. ఎవరు కష్టాల్లో ఉన్నా సరే వాళ్ళకి ఏదో ఒక రీతిలో సహాయం చేయడంలో ముందుంటూ ఉంటాం. అందువల్లనే ప్రజలు వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించారు. అలాగే చల్లా శంకర్రావు ఈ మధ్య ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయ్యారు. అంతకుముందు కోలబాబు గారు కూడా ఇన్నీసుపేట కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయ్యారు. ఇవన్నీ కూడా ఎలక్షన్లో గెలిచి ప్రజల మన్నన పొంది వచ్చిన పదవులే కానీ నామినేటెడ్ పదవులు అయితే ఏం కాదు. దీనికి కారణం ఏంటంటే ప్రజాదరణ మా యందు బాగా ఉన్నది. మేము ప్రజలతో అందరితో సత్సంబంధాలతో మంచి చెడ్డలో కలిసిమెలిసి ఉంటున్నాం కాబట్టి ఈ రోజున ఇంత ప్రజాదరణ మాకు వస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం. ఇదే కొనసాగింపు చేస్తూ ఉంటాం. ఈ సందర్భంగా మేము ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయదలుచుకున్నాం. 22వ తారీఖు ఆదివారం చెరుకూరి కళ్యాణ మండపంలో భారీ ఎత్తున సన్మానం చేయాలని చెప్పి మా కులం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఎందువల్లంటే 2019లో గెలవడం చాలా గొప్ప. ఎందువల్లంటే అప్పుడు వారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశారు. 2019లో తెలుగుదేశానికి ఎదురుగాలి వీచినా సరే ఆ గాలిలో నిలబడి 32,000 మెజార్టీతో గెలిచారంటే వారు ప్రజల పట్ల, రాజమండ్రి ప్రజల పట్ల ఏ రీతిగా ఉంటున్నారో మనకి అర్థమవుతూ ఉంటుంది. అంతకు మించి ఈసారి 72,000 మెజార్టీతో వాసు గారు గెలవడం మాకు అందరికీ ఆనందకరం. ఈ శుభ సందర్భంలో ఘనంగా సన్మానించుకోవాలని చెప్పి మేము అందరూ నిర్ణయించి అది మీ ద్వారా వెలమ కుటుంబాలందరికీ చేరువ అవ్వాలని ఇదే పిలుపుగా తీసుకొని వెలమలందరూ కూడా ఈ మహోత్సవానికి, ఈ సన్మాన మహోత్సవానికి విచ్చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా ఒక 25-30 వేల మందితో వన సమారాధన చేస్తాం. అప్పుడు కూడా చీఫ్ గెస్ట్ల కింద ఎవరిని పిలవడం ఆనవాయితీగా లేదు మాకు. అందువల్లనే మేము రాజమండ్రి నేను చెప్పిన 3 సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలోనే రాజమండ్రి వరకే చేసుకుంటాం. మిగతా రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి కూడా మేము ఇన్విటేషన్ పంపించాం, వాళ్ళు వస్తారు. కానీ చీఫ్ గెస్ట్ల కింద వేరే ఎవరిని పెట్టుకోవాలని మేము అనుకోలేదు. ఇంకా అలాగేం లేదండి. ఈ 3 కమిటీలు ఉన్నాయి కదా, 3 కమిటీలే ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి మొత్తం. దీనికి సపరేట్గా ఆహ్వాన కమిటీ లేదు. పేర్లండి కిలపర్తి శ్రీను గారు,
అట్లా సరే అండి,
టైం 11 కదా, ఉదయం 10 గంటలకి చెరుకూరి కళ్యాణ మండపంలో ఉదయం 10 గంటలకి 22వ తారీఖు ఆదివారం ఒక
10. 5,000.
4-5 వేల మంది వస్తారని చెప్పి అంచనా వేస్తున్నామండి. ఆ సన్మానం జరిగిన తర్వాత భోజనాలు కూడా అక్కడే ఏర్పాటు చేస్తాం. వచ్చిన ఎంతమంది వస్తే అంతమంది కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం.
రావాలి.
స్వాగతం. నా పేరు కొల్లి వెంకటదుర్గా ప్రసాద్ బుజ్జి, వెలమయువత అధ్యక్షుడిని. మా వెలమయువత గౌరవ అధ్యక్షులైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు 72,000 సుమారు భారీ మెజార్టీతో నెగ్గి రాజమండ్రి శాసనసభ్యునిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన సందర్భంగా వారికి ఘన సన్మానం చేయాలని చెప్పేసి వెలమ సంక్షేమ సంఘం, వెలమ యువత సంక్షేమ సంఘం, వెలమ ఉద్యోగ సంఘాలు మూడు కలిసి తీర్మానించుకొని 22వ తారీఖు ఆదివారం నాడు చెరుకూరి ఫంక్షన్ హాల్లో ఈ సమావేశం సన్మాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ మూడు జిల్లాల్లో కూడా ఆదిరెడ్డి వాసు గారు వెలమ కులస్తుల తరపున నెగ్గిన ఏకైక ఎమ్మెల్యే అయి ఉన్నారు. ఈ సందర్భంగా ఈ మూడు జిల్లాల ప్రతినిధులను కూడా మా యొక్క సన్మాన కార్యక్రమానికి ఆహ్వానిస్తూ వారికి సన్మానం జరిపించడం జరుగుతుంది. కావున ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ విషయాన్ని రాజమండ్రి ప్రజలకు, మా వెలమ సంఘీయులకు మీ ద్వారా తెలియజేయడం కానీ మీడియా సమావేశం ఏర్పాటు చేయండి. సెలవు.